రాజకీయాల్లో ప్రజా సమస్యల మీద అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాష్ట్రంలో ఈరోజు మన పెద్ద భద్రాల రెడ్డి గారు అని చెప్పాలి మా నాన్న కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఇప్పుడు కూడా ప్రజాసేవలు చేస్తూనే ఉన్నారు వారు ఇప్పుడు కూడా ఒకటే మాట నేను ప్రజాసేవ చేస్తూనే ఈ తుది స్వాత వరకు ఉండాలని చెప్తానే ఉంటాడు నీతి నిజాయితీగా ఎక్కడైనా అవినీతి ఉందంటే మాత్రం ఓర్చుకుండే వ్యక్తి కాదు బహుశా రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా కనిపించే వ్యక్తులు ఆ వ్యక్తిత్వంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే మన పెద్ద నేను చాలామంది అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటాను నిన్న చూశారు ఒక పోలీసు లేదో ఒక అంశంలో ఒక తన్ని కొట్టి దెబ్బలు తగిలితే అవినీతి మీద రాజీ లేని పోరాటం చేస్తానని చెప్తా ఉంటాను మరి అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో చాలా అరుదుగా ఉన్నారు అది మన కడప జిల్లాలో ఉన్నారంటే మనకు అందరికీ కూడా గర్వకారణం ప్రొద్దుటూరుకు నిజంగా గర్వకారణం అని చెప్పి చెప్తా ఉంటాను ఈరోజు చల్ల రాజగోపాల్ గారు అదేవిధంగా కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం మరి పెద్ద ఆయన సూచనలతో ఆయన ఆశీర్వాదంతో సిఫారసు చేస్తే కేంద్ర పార్టీ కూడా ముఖ్యమంత్రి ఆధినాయకత్వం కూడా ఆమోదించి మరి ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా చెల్ల రాజగోపాల్ గారికి అదేవిధంగా ఉపాధ్యక్షులు ఖలీల్ బాషా గారికి జనరల్ సెక్రటరీ మన నాగరాజు గారు నల్లబోతుగా ఆల్రెడీ కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్నాడు ఆర్గనైజ్ సెక్రటరీ ఆంజనేయులు గారు అదేవిధంగా అంజలమ్మ గారు అర్బల్ సెక్రటరీ బాషా షేక్ సెక్రటరీ పరమేశ్వర్ రాజసింహారెడ్డి గారు విజయ్ సింహన్ గారు ఆనంద్ కాకుమారి గారు వీళ్ళకి అందరికీ కూడా ఈ కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అరాచకమ ప్రభుత్వం చేసిన లాస్ట్ టైం వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు నోరు తెలుస్తున్నారు ఏదో అంటే ఉనికి కోసం ఏదో విమర్శ చేయాల ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తొలి రంగంలో అరటి పోతున్నాడు అంటే అరటి ధరలు పడిపోయినాయని అరటి పోతున్నాడు అక్కడ పోయి ఏం చేస్తాడు ఆయన ముఖ్యమంత్రి గారు కితాడు ఈనే పట్టించుకోలే అరటి రైతులందరసిన ఇదే మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే పులివెంధ నియోజకవర్గంలో అరటి తోట తోడని నాశనం మీద ఆలోచన చేసినాడా ఆయన మాట్లాడేదానికి వాళ్ళకి ఏమీ దొరకలే సంక్షేమ కార్యక్రమాలు అమలు అవుతున్నాయి రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది పోలవరం ప్రాజెక్టు జరుగుతుంది రాయలసీమకు మదినీవ ప్రాజెక్టు శరవేగంగా పూర్తి చేసినారు గాలే ప్రాజెక్టు కూడా ఇరవై ఏడు మార్చి పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు పూర్వోదయ పథకం కింద నిధుల వేటలో దానికి నిధులు కేటాయించి పూర్తి చేయాలన్నారు రైతాంగం కోసం కానీ అదేవిధంగా పారిశ్రామిక పరంగా ముందుకు తీసుకు కష్టపడతా ఉన్నారు ఇంతకంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఈయన చేసిన ఎవ్వరూ చేయలేరు ఒకవేళ ఎవరైనా పొరపాటు నేను చేస్తానని మాట్లాడి ఎన్నికల వచ్చి మళ్ళా పాదయాత్రలు చేసి మళ్ళా మోసం చేసి పోయేదానికి వస్తాడు ఆయన ఎవరు నమ్మద్దని చెప్పి మనం ప్రజలకు తీసుకుపోవాలి మరి ఈరోజు రాజగోపాల్ గారికి జిల్లా పార్టీ చిన్న సూచన యూనిట్లు క్లస్టర్ బూత్ స్థాయి నియామకాలు జరిగినాయి కేసెస్ ఉన్నారు పార్టీ అనుబంధ కమిటీలు పూర్తిగా మరి పెద్ద సూచనలతో అనుబంధ కమిటీలన్నీ వేసుకొని పార్టీని యాక్టివేట్ చేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలే మన ప్రభుత్వ విధానాలన్నీ బలంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి శుభాకాంక్షలు కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప